మొక్కలు పంపిణీ చేసిన దర్శి సిఐ ఎండ్లూరి రామారావు. వివరాల్లోకి వెళితే ప్రకాశం జిల్లా దర్శి మండలం రాజంపల్లి గ్రామస్తులకు, విద్యార్థులకు దర్శి సిఐ why Ramarao బుధవారం మొక్కలను పంపిణీ చేశారు.
ఈరోజు దర్శి మండలం రాజంపల్లి గ్రామంలో మన టీడీపీ నాయకుడు పరిటాల సురేష్ గారి ఆధ్వర్యంలో చంద్రన్న పచ్చదనం అనే కార్యక్రమం పేరిట ఈ పరిటాల సురేష్ గారు గత కొన్ని సంవత్సరాల పాటుగా ప్రతి గ్రామంలో తిరుగుతూ ఇట్లా మొక్కల పంపిణీ కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాడు. ఈ మొక్కల పంపిణీ అనేది మన యొక్క గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ కాలుష్య రహితంగా ఏర్పాటు అవడానికి ముఖ్య దోహదం చేస్తాయి, పచ్చదనానికి చాలా దోహదపడతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మొక్కలను పెంచడం అనేది అలవాటుగా ఉండాలి. అంతేకాకుండా ప్రస్తుత గవర్నమెంట్ కూడా పచ్చదనానికి చాలా ప్రాముఖ్యత ఇస్తూ ఉంది. ప్రతి ఒక్కరు కూడా విద్యార్థులు ప్రతి ఒక్కరు కూడా తన పుట్టినరోజు కానీ లేదా తన కుటుంబ సభ్యుల పుట్టినరోజు కానీ తలా ఒక మొక్క నాటితే అది అందరి యొక్క బాధ్యతగా తలా ఒక మొక్క నాటాలి. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి పరిటాల సురేష్ గారికి నా అభినందనలు. అలాగే ఈ గ్రామస్తులకి అందరికీ కూడా ఆ యొక్క శుభాకాంక్షలు.